హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మునగాకు కారపొడి అయితే చేస్తున్నా. ముందు పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండు కొబ్బరి, ధనియాలు, దోస గింజలు, జీలకర్ర, ఆవాలు వేసి ధనియాలు ఈ విధంగా వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో మునగాకు, కరివేపాకు రెండు వేసి వేయిస్తున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు కానీ వేయించుకుంటాను. ఇప్పుడు ఈ ఆకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేద్దాం. అలాగే ఒక స్పూను ఆయిల్ వేస్తా. వేసి ఇప్పుడు బాగా వేయించుకుందాం. ఈ ఎండుమిరపకాయలు ఇదంతా బాగా వేగాలి. ఇవి ఎంత వేగితే మన కారపొడి అంత టేస్ట్ ఉంటుంది. ఇందులో ఇంక వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవడమే, ఉప్పు వేసుకొని. ఈ విధంగా వేయించుకున్నాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు కానీ తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టు. ఇప్పుడు ఇవి ముందు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఉప్పు వేసి ఈ విధంగా ముందు అవి అయితే పట్టుకుందాం. తర్వాత ఇక్కడ వేయించుకున్న ఈ మునగాకు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే పట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీలో వేసుకొని ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని పట్టుకుందాం. ఇదైతే 2-3 నెలలైనా తినొచ్చు ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పట్టుకొని ఇప్పుడు మొత్తం కలిపి, నేనైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటున్నాను కాబట్టి రెండు రెండు రౌండ్లు పట్టుకుంటాను వెల్లుల్లిపాయలు వేసుకొని. అంతే ఫ్రెండ్స్, ఇగో వెల్లుల్లిపాయలు కానీ వేసుకొని పట్టుకున్న ఎంత టేస్టీ మునగాకు పొడి అయితే రెడీ అయింది. మా వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వేడి వేడి అన్నంలో కానీ పొట్టిపప్పు ఈ పొడి నెయ్యి వేసుకుని తిన్నా కానీ టేస్ట్ అదిరిపోతుంది. Bye friends.